నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సెంచరీ కొట్టనున్న ఇస్రో రేపే ప్రయోగం. ఫిబ్రవరిలో అమెరికాకు భారత ప్రధాని. హనుమకొండ జిల్లాలో కనకదుర్గ చిట్స్ యాజమాన్యం దారుణం. ఎల్లారెడ్డి పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ మరియు నాలుగు పథకాల ప్రారంభోత్సవం. వ్యవసాయాన్ని ప్రారంభించిన విజయసాయిరెడ్డి. గ్యాస్ సిలిండర్ పేలి ఇద్దరు మృతి. నంద్యాల మండలం చాపరేవుల గ్రామంలో ఓ ఇంట్లో వంట చేస్తుండగా గ్యాస్ సిలిండర్ పేలిన దుర్ఘటనలో పైకప్పు కూలి దినేష్ అనే పది సంవత్సరాల కుర్రాడు, వెంకటమ్మ అనే వృద్ధురాలు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఎనిమిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాల పాలైన వారిని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇద్దరు మృతి చెందారు. వంట చేస్తుండగా గ్యాస్ సిలిండర్ పేలడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ఇంటి పైకప్పు కూలి దినేష్ అనే బాలుడు, వెంకటమ్మ అనే వృద్ధురాలు మృతి చెందారు. నంద్యాల తాలూకా పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు పూర్వపరాలు విచారించారు. హనుమకొండ జిల్లాలో కనకదుర్గ చిట్స్ యాజమాన్యం దారుణం. డిపాజిట్ డబ్బులు అడిగినందుకు వచ్చిన వ్యక్తిని కార్యాలయంలో ఉంచి తాళం వేసి వెళ్లిన యాజమాన్యం. బాధితులు కనిపర్తకు చెందిన ప్రతాప్ రాత్రి నుండి చిట్ ఫండ్స్ లోనే బాధితులు కాపాడంటూ మిత్రులకు, బంధువులకు ఫోన్ చేసినట్టుగా తెలుస్తోంది.
అన్న, నేను లారీ డ్రైవర్గా పని చేసుకుంటూ ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకొని సంపాదించుకున్న పైసలు అన్న, నాకు అవి చాలా అవసరం ఉన్నాయన్న, కానీ నా పైసలు ఇవ్వడం లేదు. ఇప్పటిదాకా మా అన్న ఉన్న మా తమ్ముడు నాకు తోడుగా ఉంటే మీరు ఇక్కంటే మీ మీదనే కేసు పెడతాం, మీరు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళమని వాళ్ళని బయటకు వెళ్ళగొట్టిండు. నేను ఒక్కనే ఇగో చిట్ ఫండ్ ఉన్నా, ఇగో చూడండి, ఇగో చిట్ ఫండ్లో ఎవరు లేరు. నా పైసలు అడిగితే మాత్రం ఏం చేసుకుంటారో చేసుకోమంటుర్రు. చూడండి అన్న, ఇగో చిట్ ఫండ్లు ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. నైట్ ఏం చేస్తారో కూడా నాకు తెలియదు. వాళ్ళు నైట్ వచ్చి ఏం చేస్తారో నాకు తెలియదు. వాళ్ళు ఈ పైసలు అడిగినందుకు చంపినా అని ఆశ్చర్యపోనవసరం లేదన్న.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఏజెన్సీలో భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మోతుగూడెం పోలీస్ స్టేషన్ వద్ద వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా వెళ్తున్న ఒక కారు, వ్యాన్ను ఆపి తనిఖీ నిర్వహించడంతో రెండు వాహనాల నుండి ఆరుగురు వ్యక్తులు పారిపోతుండగా అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టడంతో గంజాయి రవాణా గుట్టురట్టయింది. డొంకరాయి నుండి తెలంగాణ పెద్దపల్లి జిల్లాకు గంజాయిని తరలిస్తున్నారు. వ్యాన్లో సుమారుగా ఆరు లక్షల ముప్పై వేలు విలువ చేసే నూట ఇరవై ఆరు కేజీల గంజాయిని మోతుగూడెం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితు నుండి ఒక Ertiga car, Ashok Leyland van, cell phone seize చేశారు. ఆరుగురు వ్యక్తులను అరెస్టు చేశారు. ఇక నిందితులంతా తెలంగాణ పెద్దపల్లి జిల్లా వాసులుగా పోలీసుల విచారణలో తేలింది. అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధాని మోదీ త్వరలోనే కలవనున్నారు. వచ్చే నెల ఫిబ్రవరిలో మోదీ అమెరికాలో పర్యటిస్తారని ట్రంప్ స్వయంగా చెప్పారు. అయితే తేదీలు మాత్రం ఇంకా ఖరారు కాలేదు. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యత చేపట్టాక ట్రంప్తో మోదీ నిన్న మొదటిసారి ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఇరు దేశాధినేతల మధ్య చర్చ జరిగిందని తెలుస్తోంది. భారత్తో తమకు మంచి సంబంధం ఉందని, ఫోన్లో చాలా విషయాల గురించి సుదీర్ఘంగా మాట్లాడుకుంటామని ట్రంప్ తెలిపారు. ఈ సందర్భంలోనే విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా వచ్చే నెలలో భారత ప్రధాని మోదీ అమెరికాకు రావచ్చని ట్రంప్ చెప్పారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఎల్లారెడ్డి పట్టణంలో మూడు వందల లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అందజేశారు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నిర్మాణాలు ఎవరూ పట్టించుకోక అసంపూర్తిగా ఉండి మధ్యలో ఆగిపోయి సగం కూలిపోయి దొంగలకు తాగుబోతులకు అడ్డాగా మారిందని, ఇటువంటి సంఘటన చూడలేక ఎమ్మెల్యే ప్రత్యేక శ్రద్ధ చూపి పదవి స్వీకరించిన సంవత్సర కాలంలోనే ఈ ఇండ్లను పంపిణీ చేయాలనే దృఢ సంకల్పంతో నిరంతరం అధికారులతో మాట్లాడుతూ వారిపై ఒత్తిడి తెస్తూ ఇళ్లను పూర్తి చేయించడం జరిగిందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు అవకాశం కల్పించి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి పేద ప్రజల సంక్షేమమే కోరుకుంటుంది. నేడు రాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రతిష్టాత్మకంగా నాలుగు పథకాలను ప్రారంభిస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అమలయ్యేలా కార్యాచరణ రూపొందించాం. ఎటువంటి ప్రలోభాలకు గాని అనుమానాలకు గాని గురికావద్దని ప్రతి ఒక్కరికి మా పథకాలు మీ ఇంటి గడపకు చేరేలా మేము ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామన్నారు. మరికొన్ని రోజుల్లో మిగతా పథకాలు కూడా ప్రారంభించి దేశంలోని నెంబర్ వన్ ప్రభుత్వంగా తీర్చిదిద్దబోతున్నామన్నారు. ఎల్లారెడ్డిని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తామని వారు తెలిపారు.
ఆత్మీయ భరోసా బెస్త రాలమని రావాలమ్మా. రవి ఆహార భద్రత రేషన్ కార్డు కొత్త రేషన్ ఏం పేరమ్మా? పద్మ.
ఆర్డీఓ వారికి, వారి టీం అందరికీ, మరి స్పెషల్ ఆఫీసర్ ఏడీఏ గారికి, మరి ఇక్కడ ఉన్న ఎంపీడీఓ గారికి, అధికార బృందానికి, పోలీస్ బృందానికి, మరియు ఏఎంసీ చైర్మన్ గారికి, మండలాధ్యక్షులు, మాజీ ఏఎంసీ, మరి నాతో పాటు వచ్చిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ జెడ్పీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు అందరికీ, యువతకు, అచ్చాపల్లె గ్రామస్తులందరికీ కూడా అందరికీ శుభాభినందనలు చెప్తూ ఒకసారి చప్పట్లతో మంచి ప్రోగ్రాం కార్యక్రమం. ఎంతమంది ఆర్డీఓ గారు, స్పెషల్ ఆఫీసర్ ఏడీఏ మేడం గారు చెప్పినట్టు మరి ఈ నాలుగు పథకాలు ఇలా మన ఊర్లో లాంచ్ చేస్తున్నాం. ఇది రాష్ట్రం మొత్తం జరుగుతూ ఉంది. మరి నారాయణపేట మండలంలో ఒక గ్రామం తీసుకోవాలంటే మరి అచ్చాయిపల్లి గ్రామం వచ్చినందుకు మీరు అందరూ మళ్ళీ ఒకసారి సపోర్ట్తో గట్టిగా చెప్తాము. ఇక్కడ నాలుగు నాలుగు పథకాలు, ఆ నాలుగు పథకాల్లో.
విదేశాలతో పోటీ పడటమే కాదు, ఎప్పటికప్పుడు తమ స్వదేశీ పరిజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ ముందుకు దూసుకెళ్తుంది ఇస్రో. గతేడాది చంద్రయాన్తో సక్సెస్ కొట్టిన ఇస్రో అత్యుత్తమ అంతరిక్ష సంస్థగా ఎదిగింది. తక్కువ ఖర్చుతో మెరుగైన ఎక్కువ ప్రయోగాలను చేపడుతుంది. చేపట్టిన అన్ని ప్రయోగాలు సక్సెస్ సాధిస్తుంది. ఇలా ఇప్పటి వరకు తొంభై తొమ్మిది ప్రయోగాలు చేసింది ఇస్రో. రేపు తన వందో ప్రయోగాన్ని నింగిలోకి పంపేందుకు సిద్ధమైంది. శ్రీహరికోటలో G S L V F fifteen count down మొదలైంది. అర్ధరాత్రి రెండు గంటల యాభై మూడు నిమిషాలకు కౌంట్ డౌన్ ప్రారంభించారు. దీన్ని ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు నింగిలోకి పంపించనున్నారు.
ఆడొచ్చి ఆయనేనా?
సార్.
ఓకే రామమ్మ.
We are going to have the first launch this year, twenty twenty-five. G S L V F fifteen vehicle is going to place the second generation, second navigation satellite N V S zero two for the purpose of navigation in the ge-, geotransfer orbit. Also, I am extremely happy to inform that this is the hundredth launch from Sriharikota. The first launch was the S L V three E one launch in the year nineteen seventy-nine. From that, we have come a long way. We have developed six generations of launch vehicles, and till now, we have accomplished ninety-nine launch vehicle missions. And tomorrow morning, we are going to successfully accomplish the hundredth launch vehicle mission from Sriharikota. Also, if you look at the satellites, nineteen seventy-five, we successfully launched the first satellite, Indian satellite Aryabhata. From that, we have come a long way. We have developed a lot of technologies, lot of satellites, and we are going to place the one thirty-first satellite tomorrow in the orbit for both restricted and civilian usage. And this satellite has got our own indigenous atomic clock, and it is going to serve the common man of the country in a very big way. In addition to that, till today, we have successfully placed four thirty-three satellites of other foreign countries in the orbit.
Yeah, you all know uh, the first satellite launch vehicle S L V three was having a lift-off mass of seventeen tons, capable of placing forty kilograms satellite in the lower, low Earth orbit. And today, Honorable Prime Minister Modi ji has given approval for the next generation launcher capable of placing thirty thousand kilograms in the low Earth orbit, and lift-off mass of this rocket is thousand tons. And today we are having two launch pads in Sriharikota, and using that launch pad, this rocket cannot be launched, and we are going to build a third launch pad with a cost of something around four thousand crore, capable of lifting off the next generation launcher. In addition to that, this also will be used for future missions, because Honorable Prime Minister has given direction to study taking man to moon and continuation of the Gaganyaan program. For those things also, with little augmentation, the third launch pad will be useful. Also, the L V M three vehicle has got lot of demands, and in order to increase the frequency of launch, the third launch pad will be useful, and the third launch pad will be executed, realized in Sriharikota. Of course, Sriharikota director, uh, Mister Rajarajan is, uh, with me, and he and his team, with the support of entire ISRO, is going to execute this third launch pad within a four months time frame. Who are blessing us, also the press team who are here, you are also part of our successful development program. Thank you. Thank you, sir.
ఇటీవలే రాజకీయాలకు గుడ్ బై చెప్పిన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి తాజాగా వ్యవసాయంలో కార్యకలాపాలు ప్రారంభించారు. నా ఉద్యాన పంటల కార్యకలాపాలను తాజాగా ప్రారంభించాలని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను అంటూ విజయసాయిరెడ్డి ట్వీట్ చేశారు. అలాగే కొన్ని ఆసక్తికర ఫోటోను కూడా షేర్ చేశారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
సెంచరీ కొట్టనున్న ఇస్రో రేపే ప్రయోగం. ఫిబ్రవరిలో అమెరికాకు భారత ప్రధాని. హనుమకొండ జిల్లాలో కనకదుర్గ చిట్స్ యాజమాన్యం దారుణం. ఎల్లారెడ్డి పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ మరియు నాలుగు పథకాల ప్రారంభోత్సవం. వ్యవసాయాన్ని ప్రారంభించిన విజయసాయిరెడ్డి. గ్యాస్ సిలిండర్ పేలి ఇద్దరు మృతి.
ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching Sravya T V.